నమస్తే, welcome to Telugu popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Occult రీసెర్చర్ రవికుమార్ గారు. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే. బాగున్నానండి.
రవికుమార్ గారు, Occult అన్న మాట నేను కొత్తగా వింటున్నాను, రైట్? అంటే అంత ఐడియా లేదు, దానికి సంబంధించి ఒక అవగాహన అయితే ఉంది కానీ ఇన్ డెప్త్ దాని గురించి నాకు పెద్దగా అయితే తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చెప్తారా, నాతో పాటు నాలా తెలియని వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
అంటే జనరల్‌గా మనం Occult అంటే డిఫరెంట్ సబ్జెక్ట్ అనుకుంటామండి. అదేం కాకుండా మనం టెంపుల్‌ని ఎప్పుడైతే నిర్మిస్తామో అందులో పర్టిక్యులర్ ఎనర్జీస్‌ని అంటే మనం హోల్డ్ చేసి ప్రాణప్రతిష్ఠ చేసి అంటే దేవుడి యొక్క రూపాన్ని మనం నిర్మిస్తాం. అదంతా Occult ఫామ్‌లో చేస్తాం అన్నమాట. అది ఎలాగా అంటే ప్రాణప్రతిష్ఠ ఒకప్పుడు జరిగినప్పుడు ఏంటంటే అద్దాన్ని ముందుంచి మంత్రోచ్చరణ ద్వారా విగ్రహంలోకి శక్తిని ప్రవేశపెట్టి ఆ గ్లాస్ అనేది బ్రేక్ అయిన తర్వాతే మనం నిత్యం పూజలు చేసే విధానం పూర్వం రోజుల్లో ఉండే. అలాంటి వాటిలన్నింటిలో Occult ఎనర్జీస్ అంటాం. ఇప్పుడు జనరల్‌గా మనం ప్రాక్టీస్ చేసేదంతా సాత్వికంగా మనం పూలు, పళ్ళు తీసుకొని వెళ్ళి చేసేది ఏంటంటే జనరల్ ప్రాక్టీస్. Occult ప్రాక్టీసెస్ ఏంటంటే చూడండి, భోగం పెట్టినప్పుడు క్లోజ్ చేసి పర్టికులర్ 12 గంటలకు క్లోజ్ చేసి ఆ టైంలో నైవేద్యం పెట్టాలి, లేకపోతే లోపల ఎవరు చూడకూడదు అని పర్టికులర్గా ఉండే ప్రీస్టెస్ మాత్రమే లోపల ఉండి చేసేదంతా occultism టెంపుల్స్లో.
ఓకే,
అలాగే మీకు పర్టికులర్గా అకల్ట్లోనే ఏంటంటే నెగిటివ్ పాజిటివ్ ఎనర్జీస్ని సైమల్టేనియస్గా వాడి పాజిటివ్ ఎనర్జీకి కన్వర్ట్ చేయడం.
అంటే సాధారణంగా అది దేవాలయం అయినప్పటికీ కూడా negative energy ఉంటుంది అని విన్నాము, నిజమేనా? ఇప్పుడు సాధారణంగా దేవుడు ఉన్నారు లేకపోతే దేవత ఉన్నారు అంటే ఓన్లీ పాజిటివ్నెస్, ఒక పాజిటివ్ వైబ్ మాత్రమే ఉండాలి అంటారు. బట్ అందులో కూడా నెగిటివిటీ, negative energy ఉంటుంది అంటారు, నిజమేనా?
నెగిటివిటీ కంపల్సరీగా ఉంటుందండి. ఎందుకంటే Occult ఫామ్ అనేది లేకపోతే కంప్లీట్గా positive energy డిస్ట్రాయ్ అయిపోతుంది. ఎందుకు అలాగంటే ఇప్పుడు టెంపుల్ మీద చూడండి, మనం అంతా అగ్రెసివ్ యానిమల్స్ని లేదా రాక్షసుల బొమ్మల్ని ఇలాంటి వాటిని ఎక్కువ ప్రతిష్ఠించడం జరుగుతూ ఉంటుంది. అలాగే శాస్త్రంలో వాస్తులో అమ్మవారి వెనకాల చండికాదేవి ఉంటారు అని చెప్తారు. అంటే ఆవిడ కాళీ రూపము, లేదంటే టెంపుల్స్లో రాక్షసులు నివసిస్తారు, బ్యాక్ సైడ్ తాకకూడదు అనేది మనం ఓల్డెన్ డేస్లో అంటే ప్రదక్షిణ చేసేటప్పుడు బ్యాక్ ఏరియాని టచ్ చేయకూడదు అనేది ఉంటుంది. అలాగే ప్రాణప్రతిష్ఠ జరిగిందంటే అక్కడ ఆ ప్రాణం ఎప్పటికైనా పోతే అక్కడ నెగిటివ్ ఫామే కన్వర్ట్ అవుతుంది అనేది. అందుకు నిత్యం ఆ ప్రాక్టీసెస్ మనం ఎలా చేస్తాం, హైడింగ్లో చేస్తారు. ఇప్పుడు మీకు ఎలాగ టెంపుల్లో ప్రతి తిథి వచ్చినప్పుడు ఆ తిథి ప్రాక్టీసెస్ ఎలా ఉంటాయి, సీక్రెట్గా ప్రీస్ట్స్ మాత్రమే చేస్తారు. అందులో ఉండే పౌరోహిత్యంలో ఉన్న వంశపారంపర్యస్తులే మాత్రమే చేస్తారు. జనరల్గా మన పూజల్లాగా ఓపెన్గా చేయరు మీరు టెంపుల్స్లో గమనిస్తే. అలాగే టెంపుల్ యొక్క మూల విరాట్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చారనేది కూడా ఎక్కడ డిస్క్లోజ్ చేయరు. మీకు చరిత్రలో రాజు ఎక్కడి నుంచి వచ్చారు, పలానా రాజ్యం వాళ్ళు కట్టారు, ఇవన్నీ చెప్తారు. ఆ లోపల ప్రాణప్రతిష్ఠ చేసే ప్రీస్ట్ యొక్క వంశాన్ని కానివ్వండి, ఆ మూల విరాట్ యొక్క విగ్రహాన్ని కానివ్వండి, దాని కింద ఉండేటువంటి ఏ స్కల్ప్చర్ కూడా అంటే మీకు బయటికి తెలియపరచరు.
బయటికి తెలియపరచరు.
అది కంప్లీట్గా అకల్టిజం అనమాట. మీకు చూడండి, రాజజ్యోతిష్యుల్ని, రాజతాంత్రికుల్ని మనం ఎప్పుడూ చరిత్రలో చూసినట్టు ఐడెంటిఫికేషన్గా లేదు, పురాణాల్లో లేదు, ప్లస్ మన హిస్టరీ మైథాలజీలో కూడా మీకు ఓపెన్గా చెప్పరు.
అంటే వాళ్ళు ఎవరు అనేది కూడా చెప్పరా?
అది ఎందుకంటే హైడౌట్లో ఉంటుంది. ఎందుకంటే తరతరాలని వాళ్ళు హైడ్లో ఉంచుతారు. ఇప్పుడు మీకు గ్రేట్ అశోక చరిత్ర చదివారనుకోండి, ఆయన బౌద్ధ ధర్మంలోకి కన్వర్ట్ అయిన తర్వాత ఆయన దగ్గర 8 సీక్రెట్ అకల్టిస్టులు ఉంటారు. అష్టదిగ్పాలకులు అంటారు వాళ్ళని. అష్టదిగ్పాలకుల్ని 8 డైరెక్షన్స్లో ఆయన పంపించేస్తారు. వాళ్ళని కన్వర్ట్ చేయడు ఆయన, ఎందుకంటే they are from beginning occultists అంతే.
అంతే. సో మనం ఎవ్వరికి చెప్పరు, చెప్పకూడదు.
ఎందుకు అది డిస్క్లోజ్ ఎవరు చేయరు, ఎందుకంటే ఇప్పుడు జనరల్గా నేను ఒక ఆస్ట్రాలజీని అనుకోండి, నేను ఒక కింగ్నో లేకపోతే ఒక ఇద్దరు ముగ్గురు కింగ్ ఫ్యామిలీస్నే నేను గైడ్ చేయగలను. నేను వరల్డ్ మొత్తం గైడ్ చేయలేను. ఎప్పుడైతే మనం వరల్డ్ మొత్తం గైడ్ చేయలేమో ఇది Astrology కాదు, అకల్టిజం కాదు.
ఓకే, ఇప్పుడు మీరు Occult అనే సబ్జెక్ట్ గురించి మాట్లాడుతూ మధ్య మధ్యలో Astrology ని కూడా కలుపుతున్నారు.
అవును అవును.
అంటే మీరు యాజ్ ఏ ఆస్ట్రాలజర్గా కూడా వర్క్ చేస్తారా? అంటే మీరేం చేస్తుంటారు?
జనరల్గా నేనేంటంటే ఈ అకల్టిజం అనేటప్పటికి నేనంటే ప్యాటర్న్ డీకోడ్ చేస్తూ ఉంటాను. ప్యాటర్న్ డీకోడ్ అంటే ఇప్పుడు మీరు గుర్తుపెట్టుకోండి, రుద్రాక్షలు ఉన్నాయి, అలాగే అది వెంకటేశ్వర స్వామికి కానీ విష్ణుమూర్తికి కానీ వెయ్యం, కానీ పాజిటివ్ అని చెప్తాం. ఇటువైపు అటువైపు చూసినట్టయితే ఎందుకు ఒకదానికొకటి ఆ ఎనర్జీని ఎందుకు మ్యాచ్ చేయదు? మనకు చెప్పినప్పుడు మటుకు పర్టికులర్గా రుద్రాక్షలు పాజిటివ్ అంటాం. అలాగే లక్ష్మీదేవి గుడిలో కనిపించదు, వైష్ణవంలో అసలు కనే కనిపించవు, వాటిని కంప్లీట్గా అవాయిడ్ చేస్తాం.
అవును.
ఇటు సైడ్ తులసిమాలకు ప్రాముఖ్యత ఉంటుంది. ఎందుకు ఈ ప్యాటర్న్స్ ఎందుకు వచ్చాయి అనేది డీకోడ్ చేయడం, ప్లస్ టెంపుల్ కన్స్ట్రక్ట్ చేసే విధానం, అంటే ఆ ప్రాంతం బట్టి ఈ పర్టికులర్గా ఈ ఏరియాలోని వీళ్ళకి ఎందుకు కట్టారు, దీని వాస్తు పాయింట్ని ఎలా తీసుకున్నారు, ఈ అకల్టిజం అంటే ఆ ప్రాంతం యొక్క శక్తులు ఏంటి, వాటిలో ఉన్న ఎనర్జీస్. అంటే ఇప్పుడు ప్రతి టెంపుల్కి మనకు ఒక గ్రామ దేవత ఇంపార్టెంట్గా చెప్తాం, క్షేత్రపాలకులు అంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత టెంపుల్కి వెళ్ళాలనేది మన ఓల్డెన్ డేస్లో నియమం. వీళ్ళకి ఆ టెంపుల్ ఎగ్జిస్టెన్సీకి ఆ ప్రాంతానికి ఉన్న సంబంధం, రాజవంశీకులకి ఉన్న సంబంధాన్ని డీకోడ్ చేసి దాన్ని Astrology తో ఎందుకంటే మనం కనెక్ట్ చేస్తాం. Astrology అనేది స్పేస్ అండి. స్పేస్ అనేటప్పుడు నేచర్, అదొక మతం కాదు, లేదంటే మనం ఇప్పుడు అనుకుంటున్న పూజలు చేసి వాటి నేచర్. ఇప్పుడు వర్షాకాలం వచ్చిందనుకోండి, ఎవరికి గ్రిప్ ఉంటుంది? రెయిన్కి. వాటర్కి ఉండే గ్రిప్ వాటర్కి ఉంటుంది.
అవును.
అలాగే సమ్మర్లో సన్కి ఉంటుంది. అలాగే ఈ ప్లానెటరీ మోషన్స్ ఎప్పుడు కూడా నేచర్ మీద పనిచేస్తూ ఉంటాయి. ఆ టైంలో క్లైమేట్స్ అంటే ప్రజల యొక్క క్లైమేటికల్ కండిషన్స్ బట్టి రాజులు పాలించే విధానం, వాళ్ళకి అవసరాలని వీళ్ళు డీకోడ్ చేసి ఇవ్వడం, ఇలాంటివన్నీ కూడా మిక్స్ చేస్తారనమాట. అంటే స్పేస్ టైంని కలిపి మనం చూసుకుంటేనే అకల్టిజం యాక్చువల్గా మనకు తెలుస్తుంది, లేకపోతే ఒక్కదాన్ని బేస్ చేసేది తెలియదు.